Praise the Lord. Good morning. Good promise మంచి వాగ్దానం వీక్షిస్తున్న మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి శుభవందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో మంచి వాగ్దానం కొరకు మనందరం వేచి ఉన్నాం. ఈ వాగ్దానాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి యోబు గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని చదువుకుందాం. ఆయనతో సహవాసం చేసిన ఎడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును. ఈరోజు మంచి వాగ్దానము, దేవుడిస్తున్నటువంటి వాగ్దానం ఏంటని మన బైబిల్ గ్రంథంలో చూస్తే, ఆయనతో సహవాసం చేసిన వారికి, అనగా దేవునితో సహవాసం చేస్తున్న వారికి సమాధానం కలుగుతుంది, అలాగే మేలు కూడా కలుగుతుంది. ఇక్కడ యోబు గ్రంథంలో ఎలీఫజు అనేటువంటి యోబు స్నేహితుడు చెప్తున్నటువంటి మాట ఈరోజు ఈ ఒక ఈ యొక్క వాక్యంలో మనం చూస్తే, సమాధానం లేనివారు, లేకపోతే అశాంతితో ఉన్నవారు, శాంతి లేక, నెమ్మది లేక, ప్రశాంతత లేక ఉన్నటువంటి మనల్ని దేవుడు దర్శిస్తున్నటువంటి మాట ఆయనతో సహవాసం చేస్తే. ఈ ఉదయకాల సమయంలో లేచిన వెంటనే ప్రార్థన చేసుకున్నారా? కొంత సమయం బైబిల్ చదువుకున్నారా? ఆయనతో సహవాసం చేసి మనము పనిపాట్లలో ముందుకు వెళ్ళాలి. ఆయనతో సహవాసము కలిగినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఎలా ఏమి కలుగుతుందని వాక్యంలో చూస్తే సమాధానం కలుగుతుంది. సమాధానము లేకుండా, శాంతి లేకుండా, నెమ్మది లేకుండా, నీ యొక్క జీవితంలో నీవు ప్రశాంతత లేకుండా ఉన్నట్లయితే కొంత సమయము కేటాయించి, కొంత సమయము దేవునితో సహవాసము ఏర్పాటు కలిగినట్లయితే, సహవాసం కలిగినట్లయితే, కొంత సమయం ప్రార్థనతో, వాక్యముతో, పరిశుద్ధులతో, ప్రార్థనాపరులతో నీవు సహవాసం కలిగి ఉంటే తప్పకుండా నీకు సమాధానం కలుగుతుంది. అంతేకాకుండా ఆయన నీకు మేలు కలగజేస్తాడట. సమాధానంతో పాటు మేలు కూడా కలుగుతుందని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఈ దినమున నీ సహవాసం ఎవరితో ఉంది? నీ సహవాసం అన్యజనులతో ఉందా? సెల్ ఫోన్తో ఉందా? నీ సహవాసము లోకము లోకస్తులతో ఉందా? కబుర్లు, కాలక్షేపమైనటువంటి కబుర్లతో నువ్వు సహవాసం కలిగి సమాధానాన్ని కోల్పోతున్నావేమో. దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. నీవు దేవునితో సహవాసం కలిగి, ప్రార్థన కలిగి, దేవునితో మాట్లాడడానికి ఇష్టపడు. పరిశుద్ధులతో సహవాసం కలిగి, ప్రార్థనాపరులతో సహవాసం కలిగి ఉంటే తప్పకుండా నీకు సమాధానం కలుగుతుంది, మేలు కూడా కలుగుతుంది. ఉదయకాల సమయంలో కొంత సమయము దేవునితో సహవాసం చేయడానికి ఇష్టపడు.
దేవుని సన్నిధిలో మనందరం కలిసి దేవుని స్తుతించినప్పుడు, ప్రార్థించినప్పుడు నీలో ఉన్నటువంటి అశాంతి అంతా కూడా తొలగిపోతుంది. ప్రశాంతకరమైన జీవితాన్ని దేవుడు అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో మీరందరూ కూడా ఈ వాగ్దానం వింటున్నటువంటి మీకు ఒకవేళ అసమాధానం ఉన్నట్లయితే, మనస్సు గలిబిలిగా ఉన్నట్లయితే, వేదనతో దుఃఖంతో నీవు ఉన్నట్లయితే, నీ సరిహద్దుల్లో సమాధానము లేదా, నీ ఇంటిలో నీ భర్త భార్యల మధ్య సమాధానం లేదా, పిల్లల మధ్య సమాధానం లేదా, నీ కుటుంబంలో ఏ విధమైన గలిబిలి ఉన్నా సరే దానిని బట్టి నీవు కృంగిపోక, నాకే ఎందుకు ఈ పరిస్థితి అని నీవు వేదన చెందక, నాకే ఎందుకు ఇలాంటి అన్నీ ఎదురవుతున్నాయని కృంగిపోక కొంత సమయం దేవునితో మాట్లాడు. దేవుడు నీకు ప్రశాంతతను అనుగ్రహిస్తాడు. ఆయనతో సహవాసం చేస్తే నీకు సమాధానం కలుగుతుంది. ఆయనతో సహవాసం అనగా మాట్లాడడం, ప్రార్థన చేయడము, లేకపోతే వాక్యం చదవడము, పరిశుద్ధులతో సహవాసం చేయడము, ఎక్కువ దేవుని నామ స్మరణ చేయడం, పాటలు పాడటం వల్ల ఇవన్నీ కూడా చేయడం ద్వారా నీకు సమాధానం కలుగుతుంది, మేలు కలుగుతుందని ఉదయకాల సమయంలో ప్రభు మాట్లాడుతున్నాడు. ఇప్పుడే మోకరించు, ఇప్పుడే ఈ ప్రార్థనలో ఏకీభవించి ప్రభువానికి స్తోత్రములు తండ్రి. అయా, సమాధానముతో శాంతి లేక నెమ్మది లేకున్నటువంటి ప్రియ బిడ్డలందరినీ కూడా ఈ ఉదయకాల సమయంలో మీరు దర్శించండి. వారిలో ఉన్నటువంటి ఆ సమాధానం అంతా కూడా విడుదల దయచేసి శాంతిని, నెమ్మదిని, ప్రశాంతతను దయచేయండి ప్రభువా. ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో పరిస్థితుల నుంచి నీ బిడ్డలు సమాధానం లేకుండా ఉన్నట్లయితే నీతో సహవాసం చేసిన వెంటనే, నీతో మాట్లాడిన వెంటనే, నీతో ముచ్చటించిన వెంటనే బిడ్డలకి సమాధానము కలుగునుగాక, శాంతి కలుగునుగాక, మేలు కలుగునుగాక అని మనసారా ప్రార్థన చేస్తూ అయా నా తండ్రి పరీక్షలు రాస్తున్న పిల్లలకు కూడా సమాధానము దయచేయండి. వ్యాపారం, వ్యవసాయము, చేతి పని, అయా ఏ పనికైతే బిడ్డలు వెళ్తారో వాటి మధ్యలో సమాధానం ఇచ్చి నడిపించి కృపనిమ్మని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి ఈ విన్నపాల్ని చేతులకు అప్పగించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సహాయము సన్నిధి మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. ప్రైజ్.